విజయవాడ దేవినగర్ 249 సచివాలయం తలుపులు మూసివేసిన సచివాలయ సిబ్బంది. రోడ్డున ఆవేదన వ్యక్తం చేస్తున్న వరద ముంపుకు గురైన బాధితులు. సచివాలయం తలుపులు వేసుకుని లోపల అధికారులు కూర్చున్నారని వరద బాధితులు రోడ్డుపై ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో తమ పేరు లిస్టు వరద బాధితుల లిస్టులో లేకపోవడంతో దేవినగర్ ప్రాంతానికి చెందిన ముంపు సంబంధించిన బాధితులు ఆ ప్రాంతానికి చేరుకోగా సచివాలయ సిబ్బంది డోర్లు వేసేశారని, ఎంతవరకు బతిలాడినా సచివాలయ సిబ్బంది డోర్లు తీయలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. లిస్టులో పేర్లున్నాయో లేదో తెలియక బాధితులు అయోమయం పరిస్థితుల్లో ఉన్నారు. అయితే అధికారులు ఇప్పటికైనా స్పందించి సచివాలయం డోర్లు తీయాలని, బాధితులకు సమస్యలను పరిష్కరించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో సచివాలయ సిబ్బంది తలుపులు వేసుకొని ఉండటం పట్ల వరద బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. తలుపులు తీయాలని పలుమార్లు తెలిపినా సరే సచివాలయ సిబ్బంది అడ్మిన్లు లోన కూర్చొని తలుపులు ఏమాత్రం తీయలేదని సచివాలయకు సంబంధించిన అధికారులు తక్షణమే స్పందించాలని బాధితులు, వరద బాధితులు సంబంధిత అధికారులు అక్కడ డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో కొంతసేపు అక్కడ ఉధృత వాతావరణం చోటు చేసుకుంది. అయితే తమ లిస్టులో మా పేరు లేకపోవడం పట్ల అసహనం వ్యక్తం చేస్తున్నట్లు వరద బాధితులు తెలియజేశారు. ప్రభుత్వం ఇస్తున్న నష్టపరిహారానికి అధికారులు అడ్డుపడుతున్నారని బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వరద బాధితులకు ఇచ్చే లిస్టులో తమ పేరు లేకపోవడంతో వరద బాధితులు కంగుమన్నారు. ఈ నేపథ్యంలో అధికారులు ఇప్పటికైనా స్పందించి సచివాలయం తలుపులు తీయాలని ఇప్పటికే పలుమార్లు హెచ్చరించినా ఎవరు స్పందించట్లేదని వరద బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
బురదండి ఇప్పుడు పోలేదు. ఇంటికి 5,000 అడుగుతున్నారు కడగడానికి. రెండు ఇల్లు 10,000 అడిగారు. నా వల్ల కాక మాకే తిండికి ఇబ్బంది అవుతుంది. రోడ్ల మీద ఉన్నాం, నీళ్ళు అంటే తలుపులు వేసుకొని పేర్లు రాయిట్లా. ములగనాలుగు రోడ్ల మీద ఒక్కొక్కరికి 3 పేర్లు ఉన్నాయి. కావాలంటే చూపెడతాం కూడా. ఇదేనా ప్రభుత్వం చేసే ఇది న్యాయం?
ప్రతి ఇంటికి ఇస్తారు 25.
ఎన్నో వస్తువులు పోయినా జనాలకు మొత్తం ఇవ్వండి. ములగనాలకేమో పేర్లు రాసి ములగనాలకు డబ్బు ఇచ్చి ములుగులోనేమో ఈ కన్నీరు పంపడమా? ఇది ఎక్కడ న్యాయము?
మీకు ఈ సమస్య ఏంటి? మీ సమస్య గురించి దేనికి వచ్చారు ఇక్కడ?
మేము వరద బాధితులు సార్. గవర్నమెంట్ మాకు ఏంటంటే ప్రతి ఇంటికి వరద బాధితులు 25,000 అమలు చేసింది కదా, దానికోసమని రాయడానికి అనేసి మేము వచ్చాము. వాళ్ళు ఏం చేశారంటే రాయడానికి మేము వస్తే ఎండలో బయట మేము నిల్చుంటే వాళ్ళు డోర్లు వేసుకుని లోపల కూర్చున్నారు. వాళ్ళు సరిగ్గా రాయట్లేదు. ఆ చిన్న పిల్లలతో కూడా మేము వచ్చి బయట నిల్చుంటే వాళ్ళేం డోర్ తీయట్లేదు సార్. ఇది కరెక్టేనా అని మేము అడుగుతున్నాము గవర్నమెంట్కి.
మీ లిస్టులో
లేదు సార్, ప్రస్తుతానికి వాళ్ళు సరిగ్గా సమాధానం ఇవ్వట్లేదు కదా. ఉంది లేదని వాళ్ళు చెప్తేనే కదా మాకు తెలిసేది, మాకు తెలియదు కదా సార్. అందుకని మేము ఆధార్ కార్డులు ఇవన్నీ తీసుకొని మేము వచ్చాము. పిల్లలతో కూడా చంటి పిల్లలు తీసుకొని బయట పెట్టలేం కదా, తీసుకొని వస్తే ఎండలో మేము నిల్చుంటే వాళ్ళు డోర్లు తీయకండి, రెస్పాన్స్ ఇవ్వకపోతే మేము ఎట్లా చేయాలి సార్ చెప్పండి. గవర్నమెంట్కి ఇది కరెక్టేనా అని మేము అడుగుతున్నాము.